పరమానందయ్య శిష్యుల కథలు. పరమానందయ్య శిష్యుల కథలకి స్వాగతం. ఇప్పుడు కుడి ఎడమలు అనే కథను గురించి తెలుసుకుందాం. ఒకనాడు పరమానందయ్య గారు శిష్యులను వెంటబెట్టుకొని మహారాజు దగ్గరకు వెళ్ళి మధ్యాహ్నం వేళకి తిరిగి వచ్చారు. లక్ష్మీదేవమ్మ గారు భోజనాలు వడ్డించడం తరువాయి అందరూ ఆవురావురుమంటూ తినేశారు. భోజనాలయ్యాక తాంబూలం వేసుకొని పడక కుర్చీలో నడుం వాల్చారు పరమానందయ్య గారు. ప్రయాణం అలసటతో పరమానందయ్య గారికి ఒళ్ళంతా పులిసిపోయినట్లుంది. శిష్యులని, అబ్బాయిలు కాస్తంత ఒళ్ళు పట్టండి అన్నారు. ఆయన అనటమే ఆలస్యం, శిష్యులందరూ పరమానందయ్య గారి వళ్ళు పట్టడానికి సిద్ధమైపోయారు. ఈ కాలు నాది అన్నాడొకడు. అయితే ఈ కాలు నాది అన్నాడు ఇంకొకడు. ఈ చేయి నాది అన్నాడు మరొకడు. అయితే ఈ చేయి నాది అన్నాడు ఇంకొకడు. మెడ నాది, ఎవ్వరూ దానిమీద చెయ్యి వేయడానికి అస్సలు ఒప్పుకోను అంటూ పరమానందయ్య గారి మెడని తన రెండు చేతులతో కప్పేశాడొక శిష్యుడు. ఈ వేళ్ళు నావి, ఈ చేతువేళ్ళు నావి అని ఇలా తలొక అవయవం పనిచేసుకున్నారు. శిష్యులు తనకి సేవ చేయడానికి ఒకరితో ఒకరు పోటీ పడడంతో పరమానందయ్య గారికి పరమానందం కలిగింది. శిష్యులందరూ ఎవరు పంచుకున్న అవయవాన్ని వాళ్ళు మర్దన చేస్తుండడంతో పరమానందయ్య గారికి కమ్మగా నిద్ర పట్టేసింది. కొంతసేపు గడిచింది. శిష్యులలో ఒకడికి కుడి గొప్ప ఎడమ గొప్ప అన్న సందేహం వచ్చింది. తన సందేహాన్ని అందరికీ చెప్పాడు ఆ శిష్యుడు. దాంతో వారంతా తీవ్రంగా ఆలోచించారు. అందులో ఒకడు, కుడివైపే గొప్ప, అందుకే మనం కుడి చేత్తోనే అన్నం తింటాం అంటూ చెప్పాడు మరొక శిష్యుడు.
కుడికాలు కుడి చెయ్యి పడుతున్న శిష్యులిద్దరూ ఎడంవైపు పడుతున్న శిష్యుల్ని మీరు పడుతున్న చెయ్యి కాలు మంచివి కావు అంటూ ఎద్దేవా చేశారు. ఇంకేముంది, వాళ్ళిద్దరికీ తెగ కోపం వచ్చేసింది. కోపంతో పాటు రోషం కూడా వచ్చేసింది. మా కాలు చెయ్యి మాత్రమే కాదు, మీరు మర్దన చేస్తున్న కాలు చెయ్యి కూడా మంచివి కావు అంటూ ఈసడించుకున్నారు. తొండ ముదిరితే ఊసరవెల్లి అయినట్లే వాదన ముదిరితే తగువుగా మారింది. అదే జరిగింది. వాళ్ళ మధ్య వాదన ముదిరి తగువుగా మారిపోయింది. నావి మంచివంటే నావి మంచివి అనుకుని చివరకు ఒకరి మీద ఒకరు చేయి చేసుకున్నారు. ఆ తరువాత కోపం పట్టలేక దుడ్డుకర్రలు తీసుకొని కుడి ప్రక్కన మర్దన చేస్తున్న వాళ్ళు ఎడం ప్రక్క వైపు, ఎడం వైపు మర్దన చేస్తున్న వాళ్ళు కుడి ప్రక్క వైపు కొట్టడానికి సిద్ధమైపోయారు. సరిగ్గా సమయానికి లక్ష్మీదేవమ్మ గారు వచ్చేశారు. అదృష్టం కొద్దీ పరమానందయ్య గారికి అదే సమయానికి మెలకువ వచ్చింది. శిష్యుల నిర్వాకం చూసి లక్ష్మీదేవమ్మ గారు మందలించడంతో పరమానందయ్య గారు అంగవైకల్యం సంప్రాప్తించే దురదృష్టం నుంచి తప్పించుకున్నారు. పాపం ఆ 12 మంది శిష్యులు మాత్రం తాము పనిచేసుకున్న పరమానందయ్య గారి అవయవాల మీద పూర్తి హక్కు తమదే కదా, అటువంటప్పుడు వాటిని తాము కర్రతో కొడితే ఎందుకు, కత్తితో కోస్తే ఎందుకు, తామేదో తప్పు చేసినట్లు గురువుగారు గురుపత్ని తమ మీద నోరెందుకు చేసుకుంటున్నారో అర్థం కాక బిక్క మొహాలు వేసుకొని చూస్తుండిపోయారు.